అదిరిపోయిందిగా.
మనకు బానే ఉంది, మన ఆడాల మొహాలు చూస్తేనే కొంచెం తారుమారుగా ఉన్నట్టు అనిపిస్తుంది.
తారుమారు దేనికి? సినిమా అదిరిపోయింది, నేను నీకు రిపీట్ చేసుకొస్తా.
పొలమ్మి తెక్కరేగిందా ఒళ్ళంతా. ఆగండి, చెప్పండి, మా యమగోలు ఎలా ఉంది? ఎవరు మాట్లాడరే? నచ్చలేదా?
చిన్నపిల్లతో ఆ చిలక్కొట్టుడు సాంగులు, ఆ డాన్స్ ఏంటి?
ఏనోకమ్మా, బాలేదా?
జయప్రదకి నాకంటే తక్కువ వయసుంటుంది నాన్నగారు. ఆ అమ్మాయితో
<laughs> నేను చిన్నవాడిని కబు, పాత్ర వయసు పాతికేళ్లే.
అప్పుడు పుస్తకాలు పట్టుకుని కాలేజీకి కూడా వెళ్లాల్సిందే.
కథలో కాలేజీ ఉంటే అలాగే వెళతాం చిన్నమ్మా.